Welcome to APTODAY news. మంత్రి అమర్నాథ్ పై తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్న పేట దళిత నాయకులు. మంత్రి అమర్నాథ్ పై తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని దళిత నాయకులు పాయకరావుపేట జడ్పీటీసీ లంక సూర్యనారాయణ, కొంతమంది దళిత నాయకులు హెచ్చరించారు. పాయకరావుపేట వై జంక్షన్ వద్ద ఉన్న వైసీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ రాజకీయాలకు సంబంధం లేని సీఎం జగన్ భార్య భారతిని, వారి కుటుంబంపై రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత అసత్య ఆరోపణలు చేస్తున్నారని దళిత నాయకులు అన్నారు. ఈ నెల 26వ తేదీన మంత్రి అమర్నాథ్ నియోజకవర్గంలో జరిగిన సిద్ధం సభలో మాట్లాడుతూ భారతిపై గాని వారి కుటుంబంపై గాని అనిత అసత్య ఆరోపణలు చేస్తే ఓట్ల రూపంలో ప్రజలు తరిమి కొట్టాలని పిలుపునిచ్చారన్నారు. ఈ విధంగా మంత్రి మాట్లాడితే ఆ వ్యాఖ్యలను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనిత మార్చి ఒక దళిత మహిళలు తరిమి కొట్టాలని అమర్నాథ్ అన్నట్టు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం అనితకు తగదన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు సలికే అచ్చయ్య, వేమగిరి లక్ష్మణ్, పులి సీతారత్నం, నెలపర్తి నాగరాజు, కాకడ కృష్ణ, తుమ్మలపల్లి సతీష్, జొన్నకూటి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అనిత నిన్ను పరిగెత్తించి పరిగెత్తించి కొడతామని అనలేదు అమర్ గారు. ఈ స్మాల్ పాయింట్ని మీరు అందరూ కూడా గమనించాలని, ఈవెన్ అనిత గారు కూడా మరోసారి చూసుకోవాలని కోరుతాను. ఓట్లతో ఓట్లేసి మా పార్టీకి మిమ్మల్ని తరిమి తరిమి కొడతాం ఓట్లతో అన్నారు సందర్భం అది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అనిత గారు అమర్ గారిని గూర్చి ఏదో రకరకాలుగా మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా మళ్ళీ వెలికి తీయడం వద్దు. కానీ అనిత గారికి కొన్ని విషయాల్ని మేము విన్నవించుకోవడం జరుగుతుంది యాజ్ జడ్పీటీసీగా. మేడం అనిత గారు, మీరు అమర గారిని ఇష్టానుసారంగా మాట్లాడితే ఏదో కోడిగుడ్లు ఆ గుడ్లు చిన్నపిల్లలా మాట్లాడుతుంది అనిపించింది మీ మాటని కూడా. మీరు ఎన్ని గెంతులేసినా, మీరు ఎన్ని జన్మలెత్తినా సరే అమరగారి స్థాయిని మీరు మించలేరు. ఇది సత్యం, సత్యం, సత్యం. ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిని నీ స్థాయి ఆవిడ మాట్లాడడం తగదు. ఒకవేళ ఏదో మనసులో పెట్టుకొని ఇలాంటి వారిని తిరిగితే నాకు ఉన్నత స్థానం ఇస్తాడు చంద్రబాబు నాయుడు కూడా చాలా పొరపాటు అని కూడా మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. మీరు గమనించాలి, మీరు మీ మాట తీరు మారాలి. చంద్రబాబు నాయుడు కూడా ఈవేళ మీకు సీట్ ఇచ్చారంటే కారణం చెప్పంటారా? మీలో ఏదో గొప్పతనం ఉందని కానీ, మీలో చాలా చాతుర్యం ఉందని కాదు.
మీ పార్టీలో మాట్లాడే ఆడమనిషి ఎవరు లేక, మహిళలు లేక, నువ్వైతే అడ్డదిడ్డంగా ఎలా పడితే అలా అగౌరవపరుస్తూ నీ మాటలో నీతి న్యాయం లేకుండా మాట్లాడతావని ఉద్దేశంతో మాత్రమే చంద్రబాబు నాయుడు నీకు సీట్ ఇవ్వడం జరిగింది.
మిమ్మల్ని ఓటులతో తరిమి తరిమి కొడతారనేసేసి మంత్రి గారు మాట్లాడారు. అది మీరు వేరే అర్థంగా తీసుకొని మీరు మాట్లాడడం అది మంచిది కాదు. ఒకసారి ఆ మాట్లాడింది మీరు మళ్ళా వినండి. అయితే మీరు దళితులు అనేసేసి అంటున్నారు కదా, దళితులకి ఏ రోజునైనా మీరు ఏమన్నా మంచి పని చేసి పెట్టారా? గత 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా మీరు చేసినప్పుడు దళితులందరినీ ఎవరినైనా పక్కకు మీరు చేర్చుకున్నారా? దళితులు అంటే ఆ ఒక నామోసి అన్న ఫీలింగ్స్ తెచ్చి మీరు ఉద్యమాన్ని లేకపోట్టాలని మీరు అంటున్నారు, కానీ అది ఏమీ కాదు. మేడం, మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నానండి. మీరు తెలుగుదేశం హయాంలోనూ ఏం చేశారండి? అయితే మేము ఇప్పుడు చేయటానికి ఏముందని వస్తున్నారు మీరు? మేము అందరము మిమ్మల్ని సురపా కాంప్లెక్స్ కడితే ఆడవాళ్ళకి వెళ్ళటానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, గోడ కట్టించండి అని అడిగారు. మీరు కట్టించారండి? గోడ కాదు కదా, దానికి కనీసం గుడ్డన్నా కట్టమని అడిగారు. అది కూడా చేయలేనప్పుడు నువ్వు ప్రజల్ని ఏం బాగు చేద్దారని మళ్ళీ పోటీకి వస్తున్నావు? మీరు రావడం ఎవరికీ ఇష్టం లేదు, కానీ మా అమరగారిని ఏమో గుడ్లతో కొడతాను అనేసి అంటున్నారే. మిమ్మల్ని దేనిచ్చి కొట్టాలండి? ఆడవాళ్ళకి నామోసమైన మాటలు మాట్లాడకండి, మాకే సిగ్గుగా ఉంటుంది మీరు మాట్లాడే మాటలు. దళితులు ఎంత సిగ్గుపడుతున్నామో మీకు ఏమన్నా అర్థం అవుతుందా? దయచేసి మీరు నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడకపోతే దళితుల ప్రభావం ఎలా ఉంటుందో మీకు చూపిస్తామండి. మా లేడీస్ని.